యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని గొల్లపల్లి గ్రామంలో శ్రీ శ్రీ ముత్యాలమ్మ నా బీసులు కట్ట మైసమ్మ బోనాల మహోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. బొడ్రాయి నాబీసులకు గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. గ్రామ పెద్దలు ఎమ్మెల్యేని సాధారణంగా ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువతో ఘనంగా సన్మానం చేశారు. వచ్చిన మండల నాయకులకు శాలువతో సన్మానం చేశారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ గొల్లపల్లి గ్రామ ప్రజలు చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు చెప్పారు. ఈ పండుగ వేడుకల్లో మాజీ సర్పంచ్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు గూడూరు శివశాంత్ రెడ్డి, మాజీ సర్పంచ్ దైవదినం పొడిచెర్ల మల్లేశం, కోతల యాదయ్య, మైలార మంచయ్య, మంగళవారం వెంకటరెడ్డి, గంగాపురం సతీష్ గౌడ్, హరిశంకర్ గౌడ్, చిన్నంశెట్టి మధు, గూడూరు శ్రీధర్ రెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు గంగాపురం రాంబాబు, గంగాపురం వెంకటేష్, సురవి సురేష్, పెద్ద ఎత్తున పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. గొప్పగా మరి పండుగ కార్యక్రమాలు గొల్లపల్లిలో జరుగుతా ఉంది. బొడ్రాయి పండుగ అంటే ఊరు పండుగ జరుపుకుంటూ ముత్యాలమ్మ ప్రతిష్ట, కట్టమైసమ్మ కట్టమైసమ్మ బొడ్రాయి ఇవన్నీ కూడా చేసుకుంటూ మరి ఐదు రోజుల పండుగ గొల్లపల్లిలో ఘనంగా జరుపుకుంటున్నందుకు మరి చాలా సంతోషం.
అన్నా అన్నా తప్పు అన్న
మరి ఆ దేవతల దీవెనలు ఆశీర్వాదం ఈ గ్రామస్తులందరి మీద ఉండాలి. మీరందరూ కూడా సంతోషంగా పిల్ల పాపలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు.
అన్న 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 కొంచెం ఓ ఓ, ఒక నిమిషం సార్ సార్
చర్చీర్ వద్ద ఉన్నటువంటి బొడ్రాయి దగ్గరికి చేరుకున్నారు. చర్చీర్ వద్ద ఉన్నటువంటి బొడ్రాయి దగ్గరికి చేరుకున్నారు. ఇక్కడికి రాలేని వాళ్ళు బొడ్రాయి వద్దకు చేరుకోగలరు.
ఒక నిమిషం ఆగు, ఆగు. సార్ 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 ఒక నిమిషం మీరు ఆగి పెద్ద మనిషి ఆగే.